నేను దీంట్లో మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చానండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో చూసినప్పుడు నాకు ఈ నైరుతి దిక్కు, సౌత్ వెస్ట్ కార్నర్ దిక్కు టాయిలెట్ అండి. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ టాయిలెట్ ఇచ్చారు. ఇదంతా కూడా టాయిలెట్ వాష్రూమ్ ఎప్పుడైతే ఇక్కడ మూలకు వచ్చేసిందో హెవీ డ్యామేజ్ అనమాట. సో ఈ ఎంట్రన్స్ కూడా రాంగ్ ఎంట్రన్స్, అటువైపు రావాల్సిన ఎంట్రన్స్ ఇటువైపు ఇచ్చాడు. ఇది కూడా పాజిటివ్ ఎంట్రన్స్ కాదు. పైగా ఇక్కడ ఉన్నటువంటి ఈ టాయిలెట్ పొజిషన్ కూడా కంప్లీట్గా ఈ నైరుతిలోకి ఎప్పుడైతే వచ్చి పడిపోయిందో ఇది హెవీ డ్యామేజ్ అండి. ఇది హెవీ డ్యామేజ్, ఈ పొజిషన్ అంతా హెవీ డ్యామేజ్. మరి ఇలా ఎందుకు డ్యామేజ్ అవుతుంది అని అంటే, ఇది నైరుతి రూమ్ అనేది చిన్న రూమ్గా అవుతుంది. వాస్తవానికి నైరుతి రూము పెద్ద రూమ్గా ఉండాలి. చిన్న చిన్న రూములు ఉంటే నైరుతి యాక్సెప్ట్ చేయదు. పైగా ఇక్కడ టాయిలెట్ ఉందనుకోండి, అది మన తెలివితేటలను తినేస్తుంది, సక్సెస్ రేట్ను చంపేస్తుంది అనమాట. అందుకే నైరుతి టాయిలెట్ వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. గతంలో ఇచ్చారు నైరుతి టాయిలెట్స్, గతంలో ఇచ్చారు. సో ఇప్పుడు అప్డేట్ అయిపోయి దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు నేను వచ్చిన ఫ్లాట్లో మేజర్ నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది ఈ నైరుతి దిక్కు ఉన్నదే. పైగా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ బెడ్ వేశారండి. ఈ బెడ్ ఇలా ఉండడానికి వీల్లేదు. ఈ బెడ్ ఏం చేయాలి అంటే ఈ బెడ్ పొజిషన్ అంతా అటువైపు వెళ్ళాలన్నమాట, ఆ కార్నర్కి వెళ్ళాలి. ఈ రూమ్లో ఉన్న బెడ్ ఎందుకంటే ఈ గదిలో ఈ కార్నర్కి ఇంత వెయిట్ వేయడానికి వీల్లేదు. ఈ బెడ్ను అటువైపు వేయాలి. అటువైపు వేసి ఏం చేయాలి అంటే దక్షిణ తలాపి, ఇటు తల పెట్టుకోవాలి స్వామి, ఇటు తల పెట్టుకోవాలి. లేచిన వెంటనే నార్త్ వైపు చూడాలి, ఉత్తరం దిక్కు చూడాలి. అంటే ఇక్కడ బెడ్ పొజిషన్ ఇక్కడ పెట్టాలి. ఈ సౌత్ వెస్ట్ కార్నర్లో వచ్చిన ఈ టాయిలెట్ కంప్లీట్గా తీసేయమని చెప్పేశాను, అది ఉంచుకోవడానికి వీల్లేదు. దానివల్ల సక్సెస్ రేట్ పడిపోతుంది. ఇక్కడ చూడండి, ఈశాన్యం గదిలోనేమో బెడ్ వేశారు. ఇక్కడికి వచ్చేసరికి ఏం జరిగిపోయింది అంటే ఇక్కడ వాష్రూమ్ వచ్చేసింది. ఈ స్కిల్స్ అన్నీ కూడా ఫ్లెష్ అవుట్ అవుతూ ఉంటాయి, అందుకే డెవలప్మెంట్ ఉండదు. సో ఇది దీని మూలంగా ఆపరేషన్స్ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు. సో బెడ్ బెడ్ మీద ఎప్పుడు పడుకొని ఉంటారు. కారణం ఏంది అంటే ఇది వారిని ఆ విధంగా తయారు చేస్తుంది. అందుకే ఇక్కడ ఉన్న బెడ్ అనేది కంప్లీట్గా అటువైపు తీసుకొని వచ్చి వేయాలి. పైగా ఇలా బాల్కనీ ఇవ్వడానికి వీల్లేదండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇలా బాల్కనీ ఇవ్వడానికి వీల్లేదు. ప్లస్ బాల్కనీ గుండా బయటికి పోవడానికి కూడా వీల్లేదు. ఇప్పుడు బాల్కనీ ఇచ్చారు, దీని గుండా బయటికి వెళ్ళిపోతున్నారు చూడండి. సో అది మనం యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదండి. ఇక్కడ ఇలా బాల్కనీ ఇచ్చేసి గ్లాసులు ఇచ్చేసి ఇటు